ఇది ఎంత ఉంది నెంబర్?
ఈ 33.
33 వస్తుంది, ఇటు ఈ వస్తుంది చూస్తుంటే కదా. ఈ 33 ఉంది కదా నెంబరు, దాన్ని పెద్ద నెంబర్ చేయాలి. ఎవరు పెద్ద నెంబర్ చేస్తే వాళ్ళకి ప్రైజ్ 200.
ఎన్ని స్టిక్స్ అన్నా మూవ్ చేయొచ్చా?
ఓన్లీ 2 స్టిక్స్ మూవ్ చేయాలి, పెద్ద నెంబర్ చేయాలి. అర్థమైందా? ఓకే, అయిపోయింది 39. నెక్స్ట్ నువ్వు చేయి. 2 స్టిక్స్ మూవ్ చేయాలి. 99. ఓకే, నెక్స్ట్ ట్రై చేస్తావా? 3 నెంబర్ లాగా కూడా పెట్టుకోవచ్చు, 4 నెంబర్స్ లాగా కూడా వాడుకోవచ్చు. 2 స్టిక్సే యూజ్ చేయాలి, ఓన్లీ 2 స్టిక్స్ యూజ్ చేయాలి. నేను మీకన్నా పెద్ద నెంబర్ పెడితే నాకే, మీకు గిఫ్ట్ లేదు. 3 స్టిక్స్ తీసావు. రాంగ్. నువ్వు ట్రై చేయి కీతు. Good, right.
If you like this video, like, share, subscribe to our channel Jashu Club.